అమ్మా
అది భగవంతుడి రూపం అనేది నీకు కనపడ్డాడు ఆయన.
నాకు కనిపిస్తున్నాడు ఆయన.
అమ్మ చూసావా, మంచు వచ్చేసింది ఏమండి, మంచు వచ్చేసింది మంచు.
శివయ్య నారాయణ. కానీ నిజంగా చెప్తున్నారు కదా మీరు, నేను పాపాత్మ అనుకుని ఏమనుకుని నారు శివుడు నారాయణుడు కలిసిన ప్రదేశం అని నాకు తెలియదు అసలు. కానీ ఇప్పుడు ఆ ఫోన్ ఆమె ఎవరు చేసింది, ఆమె దేవా తిరుగుతూ ఉంటది, ఆమె చేసి చెప్తుంది నాకు. ఆమె అసలు ఫోన్ చేసినా ఎత్తను, నువ్వు నారాయణ కొలుస్తావు కదా, నువ్వు ఏడుకుంటే వాడిని కొలుస్తావు కదా, నాకు ఇలా కనిపిస్తున్నాడు శివుడు, వంద అడుగుల శివుడు అలా కొండ అలా కొండల మీదకి వెళ్తున్నాడు అని చెప్తుంటే, అవును నువ్వు నారాయణ కొలుస్తున్నావు కదా, నీకు కనిపిస్తున్నాడు, ఆవిడ కనిపిస్తున్నాడు, ఆ దేవుడు నీకు కనిపిస్తున్నాడు, నీ ఎంట వస్తున్నాడు అని చెప్తున్నావు.
రియలైజేషన్ రియలైజేషన్ అది కనపడుతున్నాడు దేవుడు.
శివయ్య నారాయణ నారాయణ, చాలు తండ్రి, ఈ జన్మ చాలు ఇక నాకు, ఇంతకంటే మించిన కోరిక నేను లేవు తండ్రి. నాకు ఇంకా నా ప్రాణం ఎప్పుడు పోయినా పర్వాలేదు తండ్రి, నీ సన్నిధానంలో శివయ్య నారాయణ నారాయణ, ఇంత అదృష్టం నాకు కనిపించావు నాయన.
వెనక నీకు ఇద్దరు కొడుకులు అన్ని చూడాలి. ఇంకా ఏక ఉంది నీకు. అప్పుడెట్లా అప్పుడెట్లా చిన్న పిల్ల
మాటల రూపంలో నేను చెప్పలేకపోతున్నా.
నువ్వేంటే అసలు
ఇంత తన్మయం, ఇంత తన్మయం, ఇంత ఆనందం, అందుకే అంటారు ఇంత ఆనందం దేవుడు ఉండదు. ఎంత ఆనందంగా ఉంది, ఇంత ఆనందం ఎక్కడ దొరకదు ఇంకా. శివయ్య నా శివయ్య, ఏడుకొండలు వాడా, నారాయణ నారాయణ శివయ్య. ఆ కొండల్లో అడుగులు వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ వెళ్తూనే ఉన్నాడు.
అందరికి ఒక్కొక్క అనుభూతి, అనుభూతి అంతే కదా, అంతే అనుభూతి.
నారాయణ నారాయణ నారాయణ. అన్ని మూడు యాత్రలు చేసుకుంటూ వచ్చా కానీ అంత ఆనందం కలగలే. కానీ ఇక్కడైతే అమ్మో సాక్షాత్తు ఉన్నాడు దేవుడు. నా తండ్రి, నా జన్మ ధన్యమైపోయింది తండ్రి దగ్గరికి వచ్చి.
అంతే.
తండ్రి నారాయణ,
అక్కడే అక్కడే ఉంది లొల్లి.
ఇంతకంటే భాగ్యం ఏం కావాలి?